మంత్రపుష్పం. ఓం దాతాపరస్తాజిమునా జహాదా చక్రత్వ విద్వాన్ ప్రతిదర్శితస్రः త్వమేవం విద్వాన్ అమృతైహ భవతి నాణ్యపంద ఆయనాయ విద్యతే. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వన్నారాయణం దేవలక్షరం పరమం పదం విశ్వదః పరమాన్నిత్యం విశ్వన్నారాయణం హరిం విశ్వమేవేదం పురుషస్విశ్వముపజీవతి శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరోధ్యాత ఆత్మా నారాయణ పరః. యచ్చ కించిజ్జగత్సర్వం దృశ్యతే సూర్యతేపి వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణస్థితః. అనంతమవీయం సముద్రయంతం విష్ణుసంభవం పద్మకోశప్రతీకాసకం హృదయం చాద్యధోముఖం నేవార్తన్వీ పీతాభాం సజ్జతోపమా నీలదోహితమధ్యస్థా విద్యుల్లేకేతభాస్వరా అనయోధ్యా వహ్నిశిఖా శిఖాయే मध्ये పరమాత్మా వ్యవస్థితः स బ్రహ్మ స శివ సారికేంద్రమోక్ష పరమేశ్వరాట్. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో వాయోరాయతనం ఆయతనవాన్ భవతి. ఆపో why వాయోరాయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యోగ్నిరాయతనం ఆయతనవాన్ భవతి. ఆపో why అగ్నిరాయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. తపన్నమపామాయతనం ఆయతనవాన్ భవతి. ముష్యతపదాయతనం ఆయతనవాన్ భవతి. ఆపో why తపన్నమపామాయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓం పర్జన్యశ్చాయతనం ఆయతనవాన్ భవతి. యో పర్జన్యశ్చాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమాపామపామాయతనం ఆయతనవాన్ భవతి. యో చంద్రమసామాయతనం ఆయతనవాన్ భవతి. ఆపో why చంద్రమసామాయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓం నక్షత్రాణపామాయతనం ఆయతనవాన్ భవతి. యన్నక్షత్రాణపామాయతనం ఆయతనవాన్ భవతి. ఆపో why నక్షత్రాణపామాయతనం.